Welcome to my channel. అందరికీ నమస్తే. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు చూడండి tamota ketchup ready చేశాను. ఇలాగ వచ్చింది నాకు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. మనము ముందుగా 1 కేజీ టమోటాలు ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకోవాలి. అలాగే నేను తీసుకున్నటువంటి టమోటా పెద్ద పెద్ద టమోటాలు తీసుకున్నాను. ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి ఎండుమిర్చి, అలాగే కలర్ రావడం కోసం బ్యాడ్గా మిరపకాయలు 3 వేసుకున్నా, అల్లం కొద్దిగా, వెల్లుల్లి కొద్దిగా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలాగ మనం పెద్ద టమోటాలు తీసుకుంటే ఏంటంటే మనకి కండ బాగా ఉంటుంది పెద్ద టమోటాలకి, కాబట్టి మనకి tamota ketchup కూడా ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను పెద్ద టమోటాలు తీసుకొని ఇలాగ ఉడికించుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకున్నా. మిక్సీ పట్టేసుకొని ఇలాగ మనం మన ఇంట్లో ఉండేటువంటి పిండి జల్లెడ పట్టేటువంటి జల్లెడతో ఇలాగ మొత్తం అంతా మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుంటే పైన ఉండేటువంటి పిప్పి అంతా, చిన్న చిన్న విత్తనాలు ఉంటాయి కదా, టమోటా విత్తనాలు, ఎండుమిర్చి విత్తనాలు, వీటన్నిటిని మనం సపరేట్ చేసేసుకోవాలి. అంతా సపరేట్ చేసుకుంటేనే tamota sauce నీకు కరెక్ట్గా స్మూత్గా వస్తుంది. చూడండి, ఇలాగ మొత్తం అంతా మనం సపరేట్ చేసేసుకోవాలి. మనం 10 రూపాయలు కేజీ 10 రూపాయలు లేదా 20 రూపాయలు ఉంటాయి టమోటాలు. ఇలా తక్కువ కాస్ట్తో మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు, ఫ్రెష్గా రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, ఏదైనా మనము గోబీ రైసో లేదా గోబీనో ఇలా ఏమన్నా చేస్తున్నాం అనుకోండి, అలాంటప్పుడు మనం ఇలాగ ఫ్రెష్గా పిల్లలకి రెడీ చేసి పెట్టచ్చు. అలాగే మనము బ్రెడ్లోకైనా కానీ తీసుకోవచ్చు కదా, బ్రెడ్, చిప్స్ ఇలాగా పిల్లలకి దేంట్లోకైనా మనమే ఇంట్లో రెడీ చేసి పెట్టచ్చు. మొత్తం అంతా ఇలాగ పిప్ అంతా సపరేట్ చేసేసుకుని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ముందుగా మీడియం ఫ్లేమ్లో, అంటే ఈ జ్యూస్ మొత్తం అంతా ఉడికేంత వరకు, ఉడికే స్టార్ట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లోనే మనం కంటిన్యూగా ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మనం హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే మనకి ఈ tamota ketchup మొత్తం స్మెల్ వస్తుంది, మాడిన వాసన వస్తుంది. కాబట్టి అలా కాకుండా లో ఫ్లేమ్లోనే మనం కంటిన్యూగా ఒక 10-15 నిమిషాలు పడుతుంది ప్రాసెస్ జరగడానికి. నాకైతే ఒక 15 నిమిషాలు పట్టింది. ఇలాగ కంటిన్యూగా సైడ్స్ కానీ అతుక్కోకుండా ఇలాగ జాగ్రత్తగా వాటర్ ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. వాటర్ ఇంకిపోయి సాస్ దగ్గరగా వస్తుందన్నప్పుడు మనం ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి, అలాగే షుగర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ కంటిన్యూగా తీసుకునేటప్పుడు పెద్ద టమోటాలే తీసుకోండి. చాలామంది చిన్న టమోటాలు తీసుకుంటారు కదా, ఆ చిన్న టమోటాలు తీసుకోకండి, పెద్ద టమోటాలే తీసుకోండి. పెద్ద పెద్ద టమోటాలు అయితే మనకి కండ బాగా ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా ఒకవేళ కారం తక్కువగా ఉందనిపిస్తే కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు, మరి కావాలంటే మనం కారం పొడి వేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి కారం పొడి వేయలేదు, డైరెక్ట్గా నేను కారమే వేసుకున్నా కాబట్టి నాకైతే కరెక్ట్గా సరిపోయింది.
చూడండి ఇలాగ ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను సాల్ట్ ఒక్క స్పూను, మరి సాల్ట్ అయితే ఎక్కువ యాడ్ చేయలేదు, ఒక్క స్పూన్ యాడ్ చేసుకున్నాను. అది కానీ బ్లాక్ సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు చూడండి దగ్గరగా వచ్చింది కదా. ఇంకా చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాగ దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి చివరిగా ఒక 2 స్పూన్స్ లేక 3 స్పూన్స్ వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. వెనిగర్ని యాడ్ చేసుకుంటేనే మనకి ఫ్లేవర్ కరెక్ట్గా ఉంటుంది. మనం చేసుకునేటువంటి సాస్ చెడిపోకుండా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చివరిగా నేను వెనిగర్ని యాడ్ చేస్తాను చూడండి. ఒక 2 స్పూన్స్ వెనిగర్ని యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఇలాగే లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఉడికించుకొని మనకి కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోయిందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే మనం ఒక ప్లేట్ పైన కొద్దిగా ఈ సాస్ వేసి చూసామంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇలాగ దగ్గరగా వచ్చింది చూడండి, ఈ రకంగా వచ్చింది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనము కావాలంటే చెక్ చేసుకోవచ్చు. కంటిన్యూగా కలుపుతూ చెక్ చేసుకోవడం చెప్పాను కదా. ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లోకి మనం కొద్దిగా వేసామంటే సాసు మనకి ఈజీగా తెలిసిపోతుంది. చూడండి ఇప్పుడు నేను ఒక డ్రాపు వేసి చూపిస్తాను చూడండి. ఇలాగ వేస్తాను చూడండి, కరెక్ట్గా మనకు అసలు కదలలేదు పక్కకు. కానీ ఇలాగ వేసి మనం ప్లేట్ని బొర్లించినా కూడా మనకి కింద పడదు, అసలు జారదు చూడండి. ఇలాగ ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనకు కరెక్ట్గా సాస్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు బౌల్లోకి తీసుకుంటాను చూడండి. చూడ్డానికే కలర్ఫుల్గా ఇందులోకి ఫుడ్ కలర్ వేసినట్టుగా కనిపిస్తుంది, కానీ నేను ఎటువంటి ఫుడ్ కలరు వేయలేదు, కారం కానీ వేయలేదు, కారం పొడి వేయలేదు. నేను డైరెక్ట్గా ఎండుమిర్చినే వేసుకున్నా. ఇలాగ నాకు ఇంత వచ్చింది. 1 కేజీ టమోటాకి దాదాపుగా నాకు ఒక బాక్స్ ఫుల్ అయిపోయింది. ఒక గాజు సీసాలోకి వేసుకున్న, హనీ బాటిల్లోకి వేసుకొని ఇలాగా వచ్చేసింది. బాటిల్లోకి వేసుకొని మనం మూత పెట్టుకున్నామంటే మనకి ఒక నెల రోజులైనా మనం ఫ్రెష్గా వాడుకోవచ్చు. చూడండి ఇంత బాటిల్కి వచ్చింది. అలాగే ఇంకా మిగిలింది చూడండి ఎంత వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.